హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. నేను మీ అపర్ణ. ఈ వీడియో అయితే ఆల్రెడీ చెప్పా కదా ఢిల్లీ ఫ్యామిలీ టూర్ అనేసి. సో ఆ వ్లాగే కంటిన్యూ అవుతుంది. మేము సామర్లకోట నుండి ఆగ్రా వెళ్ళాం కదా. సో ఇంక ఇప్పుడు ఆగ్రా నుండి ఢిల్లీకి అయితే వచ్చేసాము. ఢిల్లీలో షాపింగ్ ఉందన్నాను కదా. సో ఆ రోజు అయితే ఆగ్రా చూసేసుకున్న తర్వాత ఇంకా నైట్కి ఢిల్లీ వెళ్ళిపోయాము. సో ఇంకా మండే రోజు అయితే మేము వెళ్దాం అనుకునే మార్కెట్ అయితే క్లోజ్ అయ్యి ఉంది. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వెనక్కి అయితే వచ్చేసి ఇంకా మేము బస్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము మనాలి వెళ్ళడం కోసం. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము ఢిల్లీలో అనమాట ఇది. ఆ రోజు అయితే మనాలి వెళ్ళే బస్సు అయితే చాలా లేట్ అయిపోయింది. 1-2 అవర్స్ వరకు ఇంకా అలా బస్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా చలిలో ఇంకా జోకులు వేసుకుంటూ ఇంకా అలాగే ఉన్నామన్నమాట. తర్వాత ఎప్పుడో 11:30 అలా వచ్చిందనమాట బస్సు. ఇంకా బస్సు రాగానే వెంటనే ఎక్కి ఇంకా పడుకుని పోయాము అందరం కూడా. ఢిల్లీ నుండి మనాలి వెళ్ళటానికైతే ఒక 11-12 అవర్స్ వరకు జర్నీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇదైతే మనాలి వెళ్ళే దారిలో 7:30 ఆ టైంకి బస్సు ఒక చోట ఆపారనమాట. బ్రష్ చేయడానికి ఇంకా టిఫిన్స్ ఇవన్నీ చేస్తారు కదా, సో అందుకనేసి బస్సు ఇక్కడ ఆపారనమాట. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది, ఫుల్ మంచుతో ఇంకా భలే అనిపించింది. ఇక్కడే పక్కనే కూడా ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. సో ఇంక మేము బ్రష్ అయితే చేసేసి టిఫిన్స్కి వెళ్ళాము. సో ఇంక మేము వెంటనే బ్రష్ చేసేసి ఇంక టిఫిన్ ఆర్డర్ చెప్పేసి ఇంకా మేము అందరం కలిసి ఇలా టిఫిన్స్ అయితే చేస్తున్నాము. సో ఇంక ఇలా మేము టిఫిన్స్ చేసి కాఫీ తాగేసరికి బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక మేమైతే బస్ ఎక్కేసాము. ఇంక ఈ వ్యూ చూసుకుంటూ ఇంక అలా వెళ్తున్నాం అనమాట.
సో ఇంక మేమైతే మనాలి రీచ్ అయిపోయాము. ఇదే మనాలి అనమాట. సో ఇక్కడే బస్సు ఆపారు. ఇక్కడ నుండి మళ్ళీ ఇంకా రూమ్కి అయితే వెళ్ళాలి క్యాబ్ బుక్ చేసుకుని. ఇంకా మేమైతే క్యాబ్ బుక్ చేసుకుని రూమ్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా మేమైతే మనాలిలో హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. హోటల్ నవీన్ అనమాట. మేము స్టే చేయబోయే హోటల్ ఇదే. సో మా వాళ్ళైతే రూమ్స్ కోసం మాట్లాడుతున్నారు. మా 8 మెంబర్స్కి కూడా 4 రూమ్స్ కూడా బాగా పైనే తీసుకున్నాం అనమాట. సో మేము మనాలిలో తీసుకున్న మా రూమ్ అయితే ఇలా ఉంది. మిగిలిన వాళ్ళకి మా కింద ఫ్లోర్లో ఇద్దరికి, మా పై ఫ్లోర్లో ఒకళ్ళు తీసుకున్నారనమాట రూమ్స్. మా రూమ్ విండో నుంచి బయటకు చూస్తే వ్యూ అయితే అద్దరిపోయింది, చాలా బాగుందన్నమాట. మంచుతో చిన్న చిన్న ఇల్లు కొండపైన భలే అనిపించాయన్నమాట. నెక్స్ట్ అయితే మేము ఫ్రెష్ అయ్యి మంచిగా రెడీ అయితే అయిపోయి కొన్ని పిక్స్ అయితే తీసుకుని ఇంకా బయటకు అయితే వెళ్ళిపోయాము.
సో ఇంకా బయటికి వెళ్ళేసరికి మా రూమ్ దగ్గర కొంచెం ముందుకు వెళ్తే పెద్ద మార్కెట్ ఉందన్నమాట. సో ఇంకా మేమైతే షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ నేనైతే ఈ స్వెటర్ తీసుకున్నాను. ఈ స్వెటర్ తీసుకుని ఇంకా అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఈ గిటార్ పట్టుకుని ఎవరో కనిపించారనమాట. సో ఇంకా ఫొటోస్ అయితే బాగుంటాయి కదా అనేసి గిటార్ ఒకసారి అడిగి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇంక మేమందరం కలిసి ఇంకా రెస్టారెంట్కి అయితే లంచ్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చెప్పేసి ఇంకా అలా కూర్చున్నాము. చికెన్ బిర్యానీ ఇంకా మటన్ బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాము. ఇంకా అందరం అయితే మంచిగా బిర్యానీస్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ తిన్నామన్నమాట. సో ఇంకా అందరం లంచ్ చేసిన తర్వాత అందరం కలిసి మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. సో ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా లేడీస్ నలుగురు ఇంకా మా మరిది వాళ్ళు కూడా స్వెటర్స్ అయితే తీసుకున్నారు. ఇంకా షూస్, గ్లౌజులు ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. మళ్ళీ మనాలి మంచుకొండ దగ్గరికి వెళ్ళాలి కదా అందుకని. సో ఇంకా నెక్స్ట్ అయితే షాపింగ్ అయిన వెంటనే ఇంక రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. అప్పటికే 9:30 అలా అయిపోయింది. సో ఇంక మేము నలుగురం తీసుకున్న స్వెటర్స్ అయితే ఇవే. ఇంకా రూమ్ దగ్గర కూర్చుని ఇలా ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే డిన్నర్ చేయడానికి హాల్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ మేము రూమ్ తీసుకున్నాం కదా, సో ఇంకా హోటల్లో వాళ్ళే ఇంకా నైట్ డిన్నర్, మార్నింగ్ టిఫిన్ వాళ్ళే అరేంజ్ చేస్తారనమాట. మధ్యాహ్నం లంచ్ మాత్రమే మనం బయటకు వెళ్ళి తినాలి. సో ఇంకా ప్లేట్స్, ఫుడ్ అంతా ఇక్కడ పెట్టేస్తారనమాట. మనకు కావాల్సింది సర్వ్ చేసుకుని ఇంకా టేబుల్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా అందరం కలిసి అయితే డిన్నర్ చేస్తున్నాము. ఇంకా ప్రతిరోజు ఫుడ్ అయితే అద్దరిపోయేదనమాట. ఇంక ఇక్కడైతే క్యారెట్, కీరా, ఆనియన్ ఇవన్నీ కట్ చేసి పెట్టారు. నెక్స్ట్ అయితే రైస్, ఇంకా పప్పు, పన్నీర్ కర్రీ, ఇంకా ఆలు గ్రీన్ బఠానీ కర్రీ, ఇంకా రోటీస్, ఇంకా ఇక్కడైతే స్వీట్ కూడా పెట్టారు.
ఈ స్వీట్ అయితే సగ్గుబియ్యం పాయసం పెట్టారనమాట. ఇంకా మేమందరం అయితే ఇంకా అలా కూర్చుని ఇంకా మంచిగా డిన్నర్ అయితే చేసేసాము. సో ఇంక ఇలా అందరం కలిసి ఇలా డిన్నర్ చేసిన తర్వాత ఇంక రూమ్స్కి అయితే వెళ్ళిపోయి ఇంక పడుకుని పోయాము. ఇంకా ఆ రోజు అయితే ఒక షాపింగ్ తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా. సో ఇంకెక్కడికి వెళ్ళినా మళ్ళీ నైట్కి అయితే తిరిగి వచ్చేయాలి, ఎక్కువ మంచు ఉంటుంది కదా. సో అందుకని ఇంకా మేమైతే పడుకున్నాం అనమాట. మార్నింగే లేచాము ఇంకా. సో ఇంక మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంక ఫ్రెష్ అయిపోయి ఇంక ఇలా అయితే కిందకు వచ్చేసాము టిఫిన్ చేయడానికి. సో ఇంక ఇక్కడ హాల్లో అయితే ఇంక మంట వేశారనమాట. ఇలా మంట అయితే అరేంజ్ చేస్తారు. ఇక్కడ ఇలా చలి కాగుతున్నాం అనమాట అందరం కూర్చుని. సో ఇంకా బయటికి వెళ్ళాలి కదా అని ఇంకా తొందర తొందరగా టిఫిన్స్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము హాల్లోకి. ఇంక ఇక్కడైతే టిఫిన్స్ పెట్టేస్తున్నారు. ఆ రోజు టిఫిన్ అయితే రోటీ విత్ ఆలూ కర్రీ, ఇంకా అటుకులు పులిహోర, రైతా, ఇంకా టీ కూడా వాళ్ళే అరేంజ్ చేశారు. సో ఇక్కడ అందరం కూర్చుని ఇంక ఇలా టిఫిన్ అయితే చేసేసాము. ఇంక ఇక్కడే టీ కూడా తాగేసి ఇంక అలా బయటకైతే స్టార్ట్ అవ్వాలి. సో ఇంక అలా బయటకు అయితే వెళ్ళిపోయి ఆ రోజు కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఆ పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మేము క్యాబ్ బుక్ చేసేసుకుని ఇంకా మనాలి మంచుకొండ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా మేము మంచుకొండ దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక షాప్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ ఇలా డ్రెస్సెస్ ఇస్తారనమాట. ఇవి వేసుకునే మనం మంచుకొండ దగ్గరికి వెళ్ళాలి. మన దగ్గర ఉండే స్వెటర్స్ అయితే చలి కాయవంట. సో ఈ డ్రెస్సులు తీసుకుని ఇంకా షూస్ కూడా తీసుకుని ఇలా మేమైతే వేసుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే మంచుకొండ దగ్గరికి వెళ్ళే దారిలో ఇక్కడ జిప్ లైన్ ఉంటుందన్నమాట. సో అక్కడ ఆగామన్నమాట ఈ జిప్ లైన్ ఎక్కడానికి.
సో నెక్స్ట్ అయితే ఈ జిప్ లైన్ మేము కూడా అందరం ఎక్కామన్నమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము.
Only hold here, okay? आ जाओ next.
So ఇలా చివరి వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ ఆగి మళ్ళీ అటు నుండి ఇటు రావడానికి సేమ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ జిప్ లైన్ ఎక్కిన తర్వాత నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట, చాలా బాగుంది. సో ఇంక ఇలానే అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ జిప్ లైన్ ఎక్కామన్నమాట. సో ఇంక ఇలా ఎక్కిన తర్వాత మళ్ళీ మేము ఇంక మంచుకొండ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇలా మంచుకొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఇలాంటి యాక్టివిటీస్ చాలా ఉన్నాయి మంచుకొండ దగ్గర. ఆ వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మనాలి పైన మంచుకొండ దగ్గర చాలా బాగుంది. సో ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.